Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లరు? మేమైతే మస్తున్నాం. మా మమ్మీ అయితే ఇప్పుడే బోనాలకైతే స్టాక్ అయితే తెచ్చింది. మమ్మీ హాయ్ చెప్పే, నేను వీడియో తీస్తున్నా.
Hi friends,
Hi friends. చెప్పియా
ఇక ఈరోజు అయితే పొద్దున టెన్ టెన్ థర్టీకి పోయినా, అంటే ఇప్పుడు టెన్ థర్టీకి వచ్చిన. ఇక ఇప్పుడు వీడియో అయితే లెవెన్ థర్టీ తీస్తారు. ఇప్పుడు నేను అన్ని చదువుకుంటుంటే వీడియో చేస్తాను, మామూలు వీడియో చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది.
నేను
పడుకోపోండి మీరు, ఇవన్నీ నేను చదువుకుంటా అంటే నేను వీడియో తీస్తాను, వీడియో తీస్తుంది.
ఎట్లాగో రేపు హాలిడే, సండే కదా.
ఆ అసలు అయితే ఇక ఫుల్ రష్ ఉన్నారు షాపులోనైతే, మస్తు లేట్ అయింది ఈరోజు అయితే. ఇప్పుడైతే నేను శారీస్ అన్ని చదువుకుంటున్నా.
నేను చూపించాల మీకు. మా మమ్మీ అయితే ఈసారి అయితే
చూపించిన ఆన్లైన్లో లేదు కదా, మాదైతే ఓన్లీ ఇంటికి వచ్చి తీసుకోవడమే మా శారీస్. కానీ కలెక్షన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇక చూడండి.
ఈసారి అయితే మా అమ్మ అయితే టాప్స్ కూడా తెచ్చింది. ఒకసారి చూడండి. ఇక ఇది ఒక టాప్.
మంచి మంచి కలర్ కలర్స్ కలెక్షన్స్.
మళ్ళీ
ఇది ఒక మోడల్.
ఆగు నేను చూపిస్తా. ఈ టాప్, ఇది కూడా ఒక టాప్. దీనికి లోపట
ఈసారి అయితే టాప్స్ గిట్లా తీసుకొచ్చిన, ఎందుకంటే ఎప్పుడైనా మా ఫ్రెండ్స్ అందరూ చీరలు తీసుకొస్తావు, టాప్స్ గిట్లా తీసుకురావచ్చు కదా అనేసి అన్నారు. అందుకోసమే టాప్స్ గిట్లా తీసుకొచ్చిన.
దీంట్లో కలర్
చాలా బాగున్నాయి టాప్స్ అయితే. ఇదైతే ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీస్ ఈ దీంట్లో తీసుకొచ్చిన.
కలర్
ఇంకా ఇవి గిట్లా ఫ్యాన్సీయే, ఇది ఒక మోడల్ తీసుకొచ్చిన. ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో చూస్తే అక్క శారీస్ మాకు ఇట్లా పంపించండి అనేసి అంటారు. మనైతే ఆన్లైన్ ఏం లేదు, ఓన్లీ నేను ఇంట్లోనే సేల్ చేస్తా.
ఇగో ఇది ఒక టాప్.
ఇంకా ఇవైతే డైలీ వేర్ శారీస్. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మా వీడియో చూసిన వాళ్ళైతే చీరలకు రావచ్చు, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ డైలీ శారీస్.
అడ్రస్ చెప్తారా మళ్ళీ? రావచ్చు తీసుకొచ్చి అంటుంది. ఎట్లా వస్తారు
ఇది ఒక శారీ, ఇది ఒక శారీ. అవి చూపి
చూపిస్తున్నాడు పాపం వాళ్ళు చూసి ఆనందపడమే ఉంటది.
చూసి ఆనందపడండి ఫ్రెండ్స్, అంతే. బాక్స్ ఐటమ్స్ ఇవి. ఇంకా ఇవైతే చాలా మంది ఎక్కడ చూసినా ఇవే శారీస్ రా. షాప్లలో ఇట్లా ఇవే శారీస్, ఇన్స్టాలో చూసినా ఇవే శారీస్. ఎవరైనా కలెక్షన్స్ వీడియోస్ చూసినాం అనుకో, అందరు దాంట్లో ఇవే శారీస్. ఇవైతే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. క్లాత్ మాత్రం సూపర్ ఉంది, చాలా స్మూత్ ఉంది, సూపర్ ఉంది క్లాత్ అయితే.
ఇగో ఇట్లుంటది ఫోటో దీన్ని,
ఇక మామూలు అయితే ఇలా తీసుకో మమ్మీ నువ్వు అనేసి అని అడుగుతుంది తెచ్చినప్పటి నుంచి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క శారీ తీసుకో, ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క డ్రెస్ తీసుకో అని చెప్తుంది. ఇక సగం మేమే తీసుకుంటాం. ఇక మమ్మీ డ్రెస్ నీకు బాగుంటది, డ్రెస్ తీసుకో మమ్మీ అనేసి పక్కకు పెట్టిర్రు.
అందుకనే ఇప్పిన.
దీంట్లో ఒకటి తీసుకోవాలంట, ఇంకా ఇది ఒకటి తీసుకోవాలంట, నేను ఇంకొకటి ఏది బ్లూ కలర్ దా, ఆహా డ్రెస్
ఇది ఇది ఇగో ఇదొకటి,
ఇది ఒక బ్లూ కలర్ తీసుకోవాలట. మూడు మోడల్స్ అయితే తీసుకొచ్చిన డ్రెస్సులు ఇప్పుడు. ఎందుకంటే ఫస్ట్ టైం తీసుకొచ్చిన టాప్స్ అయితే ఇంతవరకు ఎప్పుడు తీసుకురావాలి, ఓన్లీ సారీస్ తీసుకొచ్చిన. ఈసారి టాప్స్ తీసుకొచ్చిన. ఇంకా ఈ మూడు టాప్స్ నేను తీసుకోవాలంటే నాకు పక్కకు పెట్టిర్రు. ఇంకా అట్లా వేస్తే మొత్తం ముడత కదా.
ఇదైతే మా హనీ బర్త్డేకి అయితే తీసుకొని వచ్చింది. ఇది మెటీరియల్ తీసుకొని వచ్చింది. దీన్ని ఫ్రాక్ లెక్క కుట్టిస్తుందో లేకపోతే హాఫ్ సారీ లెక్క కుట్టిస్తుందో తెలియదు నాకు. దేలేమో మమ్మీ వచ్చినాక
అంటే ఇంకా దసరాకు తీసుకొస్తుంది అనేసి హాఫ్ సారీస్ చూసినా కానీ అక్కడ ఇంకా స్టాక్ రాలేదు, దసరాకు వస్తుందంట.
మస్తు ఉంది కదా,
అందుకోసమే ఇప్పుడైతే ఈ క్లాత్ ఆమె బర్త్డే వస్తుంది కదా అనేసి ఇక మళ్ళీ షాపింగ్ ఏం చేయాలని ఇదైతే క్లాత్ తీసుకొచ్చిన. బతుకమ్మ పండుగ అయితే క్లాత్ ఇట్లా తీసుకొచ్చి
మళ్ళీ కుట్టిపిస్తారు.
అప్పుడు మళ్ళీ ఇద్దరికి సేమ్ కుట్టిస్తా బతుకమ్మ పండుగకి. ఇప్పుడైతే ఇదే. ఇంకా ఇవన్నీ అయితే నేను చదువుకుంటా, మీరు వెళ్ళి వండుకోండి. ఇక
ఇప్పుడైతే మేము మేమైతే ఇవన్నీ చదవాలి.
చదవాలి ఇప్పుడు, ఇవన్నీ ఫొటోస్ తీయాలి, మా ఫ్రెండ్స్ అందరికి పెట్టాలి. ఇప్పుడు వాళ్ళు ఇక ఫోటోలు పెట్టలేదు అనేసి ఇంకా పొద్దున ఫోన్ చేస్తాను ఉంటారు. ఎందుకంటే చీరలకేందని ఆల్రెడీ ఆల్రెడీ తెలిసింది కదా, ఫొటోస్ పెడుతుందేమో అని వెయిట్ చేస్తుండొచ్చు ఇట్లా. కాకపోతే మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది ఈరోజు.
ఇంకా మార్నింగ్ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు.
ఇక రేపు అంతా మస్తు బిజీ ఉంటా సండే నేనైతే. ఇక
ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ అయితే ఫోటోలు దింపుతుంది. ఇక్కడైతే మా హనీ చదువుతుంది, మా మమ్మీకి ఇస్తుంది.
నేనేమో ఫొటోస్ తీస్తున్నా, మా అమ్ములేమో వీడియో తీస్తుంది. అమ్ములు అన్ని ఫ్యాన్సీ ఇచ్చేసి ఇవన్నీ సెట్ ఇచ్చేసి ఇక
నేను నేనేమో కవర్లు తీస్తున్నా.
మా అనేమో నాకు సెట్ చేసి ఇచ్చేస్తుంది. నేనేమో ఇవన్నీ
చూసిర్రు కదా, ఇగో ఇవన్నీ చూడుర్రి, అంత కుప్ప కుప్ప ఎట్లేసిర్రు.
ఈ టూ దింపితే అయిపోతుంది కదా, పక్కన పెట్టేసి రెండు పక్కన పెట్టేసి ఫస్ట్.
పక్కన పెట్టి ఈ ఫ్యాన్సీ ఇచ్చేసి.
ఫ్యాన్సీ అంటే.
బాగున్నాయి కదా మమ్మీ కలర్స్.
ఇది బాగా నచ్చింది నాకు.
నాకు కూడా అదే నచ్చింది. ఈ కలర్ కూడా బాగానే ఉంది.
బాగుంది. ఇది నేను తీసుకుందామని తెచ్చిన,
మా హనీ చూడండి, నువ్వు తీసుకుందామని తెచ్చినావా? మరి తీసుకోవచ్చుగా.
చూద్దాం తీసుకుంటే తీసుకుంటా.
మా హనీ చూడండి ఎట్లా చదువుతుందో పాపం.
ఈ రూమ్ అంతా మొత్తం చిరగా అయినాయి కదా, రూమ్ మొత్తం పరిచింది ఇక.